దసరా విలన్ షైన్ టామ్ చాకో చిక్కుల్లో పడ్డాడు. డ్రగ్స్ మత్తులో నటితో అసభ్య ప్రవర్తించాడు అని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. టామ్ చాకోపై నటి విన్సీ అలోషియస్ ఈ ఆరోపణలు చేసింది. ఆరోపణలు చేయడమే కాదు, షైన్పై కేరళ ఫిలిం ఛాంబర్ అండ్ అమ్మ అసోసియేషన్కి ఫిర్యాదు కూడా చేసింది నటి. సూత్రవాక్యం సినిమా సెట్లో ఈ ఘటన జరిగినట్లుగా ఆరోపించింది. అయితే ఆధారాలు లభిస్తే చర్యలు తీసుకుంటామని సమాధానం ఇచ్చారు ఎక్సైజ్ అధికారులు. ఇటు విన్సీ ఆరోపణలపై స్టేట్ ఇంటెలిజెన్స్ విచారణ చేస్తోంది. మలయాళ, తమిళ, తెలుగు చిత్రాల్లో నటుడిగా తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నారు షైన్ టామ్ చాకో. టాలీవుడ్లోకి నాని దసరా చిత్రంతో అడుగుపెట్టాడు. ఈ మూవీలో షైన్ టామ్ చాకో విలన్గా ఇచ్చిన పర్ఫార్మెన్స్కి ప్రశంసలు దక్కాయి. ఆ తర్వాత రంగబలి, దేవరా, డాకు మహారాజ్, రాబిన్ హుడ్ లాంటి చిత్రాల్లో నటించారు. అద్భుతమైన అవకాశాలు వస్తున్న తరుణంలో అతడిపై డ్రగ్స్ ఆరోపణలు రావడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరోవైపు డ్రగ్స్ తీసుకునే వారితో నటించానని విన్సీ అలోషియస్ ఇటీవలే చెప్పిన వీడియో వైరల్ అయింది. దీని తర్వాత నటిపై సైబర్ దాడి కూడా జరిగింది. ఈ నిర్ణయం తీసుకోవడానికి గల కారణాన్ని వివరిస్తూ విన్సీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వీడియో కూడా వైరల్ అయింది. అందులో ఒక ప్రముఖ నటుడు సినిమా సెట్లో బహిరంగంగా డ్రగ్స్ తీసుకుని ఇబ్బంది పెట్టాడని విన్సీ చెప్పింది. ఇప్పుడు ఆమె షైన్ టామ్ చాకో డ్రగ్స్ మత్తులో అసభ్యంగా ప్రవర్తించాడని ఫిర్యాదు చేయడం హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడు మరోసారి విన్సీ వీడియో వైరల్గా మారింది.